హాయ్, హలో, నమస్తే. నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. మళ్ళీ లాంగ్ ఫ్రాక్ అయితే మీ ముందుకు వచ్చాను. లాంగ్ ఫ్రాక్ ఏంటనుకుంటున్నారు, కామనే కదా అనుకుంటున్నారా? లాంగ్ ఫ్రాక్ లో త్రిబుల్ లేయర్ అండి. ఈ లాంగ్ ఫ్రాక్ ఎలా ఉంది ఏంటి అని మీకు అయితే చూపించేస్తాను. ఈ వీడియో అయితే మీకోసం. లాంగ్ ఫ్రాక్ త్రిబుల్ లేయర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. రెండు శారీస్ అయితే పడ్డాయి దీంట్లో వచ్చేసి. లుకింగ్ అయితే కనుక చాలా అంటే చాలా చాలా అంటే అంత బాగా వచ్చింది. స్పేస్ సిల్క్ లో కల్స్ కల్స్ గా పడింది అంటే కనుక లుకింగ్ అయితే చాలా అంటే అందంగా ఉంటుంది. ఎలా ఉంది ఏంటి మీకు అయితే చూపించేస్తాను, చూసండి. లాంగ్ ఫ్రాక్ చూడండి, chest part design cloth, hand వచ్చి ట్రాన్స్పరెంట్. దగ్గర నుంచి చూపిస్తా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి పాన్ నెక్ అంటారండి. ఈ పాన్ నెక్ వచ్చేసి చాలా మంది అయితే కనుక వాడే నెక్ ఇది. పాన్ నెక్ చిన్న పాపకు వచ్చి ఫోటోషూట్ అయితే రెడీ చేస్తాం. ఇవి చూడండి మోడల్ అయితే ఎలా ఉందో. హ్యాండ్ సరిపోవట్లే, కెమెరా సరిపోవట్లే కాబట్టి త్రిబుల్ లేయర్, ఇదొక లేయర్, ఇదొక లేయర్, ఇదొక
త్రిబుల్ లేయర్ వేసినంత మాత్రం హాఫ్ హాఫ్ వేసామని చెప్పి అనుకోవద్దండి. త్రిబుల్ లేయర్ వచ్చేసి
ఇదొక లేయర్ చూడండి. కలిసి అయితే ఎలా పడ్డాయి చూడండి. మీకు లుకింగ్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఫ్రాక్ అయితే గేర్లు ఎక్కడ తగ్గలేదు చూడండి. ఇక్కడ మెయిన్ వచ్చేసి ఏ ఫ్రాక్ రెడీ అయినా సరే కలిసేనండి మెయిన్. ఇదిగోండి, ఇదో బెల్ట్, ఇదో బెల్ట్, ఇదో బెల్ట్, ఇదో బెల్ట్ లాగా రెడీ అయినాయి. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా చూడొచ్చు, మూడు అదే లెవెల్లో అదే లేయర్స్ అయితే ఉంటాయి మీకు. ఎటు చూసినా సరే గేర్లు ఎక్కడ తగ్గవు. గేర్లు కానీ ఎటువంటి కనుక లాంగ్ ఫ్రాక్ అండి, ట్రాన్స్పరెంట్ చూసారా, హ్యాండ్ కూడా కనబడుతుంది. అదే లెవెల్లో ఇబ్బంది పడకుండా ఉండడం కోసం సిస్టమ్ మీద అయితే కనుక వేసామండి. అదే లెవెల్ సాటిన్ వేసాం, సాటిన్ ప్లస్ 2x2 వేసాం. ఫ్రాక్ అయితే చాలా అందంగా వచ్చిందండి. కలిసి చూడండి ఎంత బాగా పడుతుంది ఫ్రాక్ వచ్చేసి. త్రిబుల్ లేయర్ ఫ్రాక్ అంటారు దీన్ని. ఈ ఫ్రాక్ వచ్చేసి త్రిబుల్ లేయర్ అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రాక్ అయితే. మీకైతే కనుక చూపిస్తాను చూడండి. త్రిబుల్ లేయర్ చాలా అంటే చాలా అందంగా ఉంది కదా మీకు. కలిసి కూడా అదే లెవెల్లో పడింది ఫ్రాక్ వచ్చేసి. ఈ త్రిబుల్ లేయర్లో కూడా అంత అందంగా లేయర్ చూడండి ఎంత అందంగా కనబడుతుంది కలిసి కానీ స్పెషల్ లుకింగ్ అయితే కనబడుతుంది ఫ్రాక్ వచ్చేసి.